ఇప్పుడు శంకరాచార్యుల వారు అనేటప్పటికి ఆయన బోధ జ్ఞాపకం వస్తుంటే మన జీవితంలో మార్పు వస్తుంది. మన జీవితంలో మార్పు రావడానికి ఆయన బోధ జ్ఞాపకం రాకుండా అక్కర్లేనివన్నీ జ్ఞాపకం వస్తే ఉపయోగం ఏముంటుంది? అప్పుడు ఆయన ప్రసన్నవదనాం భోజాయ నమః ఆయన్ని పొగడ్డానికే కాదు, మనం ఎలా ఉండాలన్నది కూడా ఆ నామంలో అంతర్లీనమే, దాన్ని కూడా మనం పరిశీలించవలసి ఉంటుంది. అసలు నిజానికి దానినే ఆత్మశుశ్రూష అని పిలుస్తారు. ఒక గురువు విషయంలో ఇంకా అంతకన్నా చెయ్యగలిగిన శుశ్రూష ఏమీ ఉండదు. ఎందుకని అంటే గురువుగారు పిలిచి నా కాళ్ళట్టు, నా చేతులట్టు, మా ఇల్లుతుడు ఇవన్నీ ఆయన ఏం అడగరు, ఆయన ఏం అడగరు, ఆయన ఏం చేయించుకోడు. ఆయన కోరుకునేదల్లా ఏంటంటే నేను మీకు చెప్పాలి, మీరు వినాలి, మీరు జ్ఞాపకం పెట్టుకోవాలి, మీరు వృద్ధిలోకి రావాలి. అదే గురువుగారు కోరుతారు. శంకరాచార్యుల వారి అవతారం దేనికి? ఎందుకు తిరిగారు ఆసేతు హిమాచల పర్యంతం? ఎందుకు చేశారన్ని గ్రంథాలు? ఎందుకు చేశారంత బోధ? ఎన్ని పుస్తకాలు మన దగ్గర ఉన్నాయి శంకరాచార్యుల వారివి? ఎన్ని చదువుతాను? కనీసం రోజుకొక్క పుట నేను చదివింది ఉందా? దాని వ్యాఖ్యానం ఏమైనా చదువుతున్నానా? ఏమైనా జ్ఞాపకం ఉంటుందా? కనీసం షట్పది స్తోత్రం ఒక్కటి జ్ఞాపకం ఉంటుందా? అది పరిశీలించుకుంటే అది ఆత్మశుశ్రూష. ఎందుకని? గురువు ఏకైక ప్రయోజనం ఉద్ధరణ, దాని కొరకు చేసిన బోధ. ఆ చేసిన బోధని ఎంత బాగా మీరు జ్ఞాపకం పెట్టుకున్నారో, ఎంత బాగా గుర్తు తెచ్చుకుంటున్నారో, ఎంత బాగా మాట్లాడుకుంటున్నారో, ఎంత బాగా అన్వయం చేసుకుంటున్నారో దానికే గురువు పరమ సంతోషాన్ని పొందుతారు. అది ఆత్మ శుశ్రూష అవుతుంది. అసలు ఎప్పుడు శంకరాచార్యులు వారి గురించి మాట్లాడుకునేదే లేదు, శంకరాచార్యులు వారి గురించిన ఓ స్తోత్రం మాట్లాడేది లేదు, ఆయన గురించి చెప్పిన దాంట్లోంచి మళ్ళీ పునః పరిశీలనం చేసేది లేదనుకోండి, అప్పుడు ఏమిటి ప్ర అబ్బా శంకరాచార్యులు వారు చాలా గొప్పవారండి అంటే ఏమిటి ప్రయోజనం? కాదు, ఆయన బోధలు మనం ఎంత పట్టుకోగలుగుతున్నాం అన్నది ప్రధానం. కాబట్టి ఆత్మ శుశ్రూష జరగాలి అంటే గురువుగారి బోధ జ్ఞాపకం ఉంచుకుని మళ్ళీ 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 పరిశీలించాలి. అప్పుడు అబ్బా ఏమి చెప్పారండి మహానుభావుడు, ఆయన జ్ఞాపకానికి వస్తే బోధ జ్ఞాపకానికి రావాలి, బోధ జ్ఞాపకానికి వస్తే ఆయన జ్ఞాపకానికి రావాలి. అది ప్రసన్నవదనాంభోజాయ నమః. నిజానికి భగవంతుని యొక్క అనుగ్రహం కలగడానికి తేలిక మార్గం ఏది అంటే గురుపాదముల యందు భక్తియే. ఈశ్వరుని యందు భక్తి కన్నా గురువు యందు ఎవరికి భక్తి ఉంటుందో వారికి భగవంతుడు చాలా తొందరగా లభిస్తాడు. అందుకే శంకర భగవత్పాద అని పేరు. శంకరాచార్యుల వారి పాదాలు పట్టుకుంటే ఆయన నా పాదాలే పట్టు కూర్చో అనరు. ఆయన పాదాలు మనం పట్టుకుంటే ఆయన మన చేతులు భగవంతుని పాదములకు అందించేస్తారు. ఎవరి పాదములు మనం పట్టుకుంటే భగవంతుడి పాదములు సులభముగా మనకు లభిస్తాయో ఆయనే భగవత్పాదులు.
అటువంటి శంకరాచార్యుల వారి యొక్క పాదములు జ్ఞాపకం ఉండడం, ఆయన యొక్క ముఖం గుర్తుండడం, ఆయన యందు ధ్యాననిష్ట, ఆయన చేసిన బోధలు మనసులో ఎప్పుడూ తిరుగుతూ ఉండడం, ఆచరిస్తూ ఉండడం, గుర్తుపెట్టుకుంటూ ఉండడం, ఇవన్నీ కూడా ఈశ్వర కృపకు హేతువులు. అట్లాగే ఎన్ని ఉండనివ్వండి మిగిలినవి, అధికారం ఉన్నది, డబ్బున్నది, చదువు ఉన్నది అంటే ఏది చెప్పవలసి ఉంటుంది? మనిషి జీవితంలో ప్రధానంగా చెప్పబడేవి రెండు, సరస్వతీ కటాక్షం, లక్ష్మీ కటాక్షం. లక్ష్మీ కటాక్షం ఎంత ఉండనివ్వండి, గురువుగారి పాదముల యందు భక్తి లేనప్పుడు ఎంత లక్ష్మీ కటాక్షమున్నా నీ జీవుడికి అక్కరకొచ్చేది లేదు. ఆఖరణ నువ్వు పట్టుకెళ్ళేది అన్నది ఏదీ ఉండదు. చిట్ట చివరికి ఆఖరిసారి దింపినప్పుడు ఒంటి మీద బట్ట కూడా తీసేసి కేవలంగా శరీరాన్ని ఒక్కదాన్ని ఎక్కిస్తారు కట్టెల మీదకి. ఎక్కించి అగ్నిహోత్ర సంస్కారం చేసేస్తారు. బట్ట కూడా పట్టుకెళ్ళేది లేదు. ఆఖరికి ముక్కు పుడక ఉండిపోతే బలవంతంగా ముక్కు పుడక కూడా తీసేసే ప్రయత్నం చేస్తారు. ఎలాగో పోయారు కదండి, ఇది రావట్లేదు, చిన్న ముక్కే కదా, కొంచెం కోసి తీసేద్దామా అంటారు.